ద్వారా సొసైటీ ద్వారా మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చాము. కరోనా టైంలో కూడా రైసు, మరి ప్రొవిజన్స్, కూరగాయలు అవన్నీ ఇస్తూ వచ్చాం పర్మిషన్ తీసుకొని. మరి జనవరి మాసంలో కూడా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో బెడ్షీట్స్ పేదవారైన వారికి మరి చర్చి సెంటరు, గవర్నమెంట్ హాస్పిటల్, ఆ ప్రాంత రైల్వే స్టేషన్లో కూడా ఇస్తూ వచ్చాము. మరి ఈ సంవత్సరం అపెక్స్ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా నగర పురపాలక మరి పాఠశాలలో తొమ్మిదవ డివిజన్లో మరి భాస్కర్ ఆధ్వర్యంలో కూడా మరి బుక్స్ ఇవ్వాలని మేము మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు మాకు పర్మిషన్ ఇస్తూ వచ్చారు. మరి మా అపెక్స్ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా ఇవే కాక అనేక మంది పిల్లలకి ఫీజులు కట్టడం కానీ, మరి పేదవారికి సహాయం చేయటం కానీ ఎప్పుడు ముందుంటుంది. మరి ఈ స ఈ సంవత్సరం మరి ఈ నెల పదకొండవ తారీఖు మరి భాస్కర్ గారిని మేము అడుగుతా వచ్చాము. మమ్మల్ని మరి ఎంఈఓ గారు గారి ద్వారా పర్మిషన్ తీసుకుంటా వచ్చాము. ఆయన కూడా ఓకే చెప్పారు. ఆయనకు thank you. మరి శేఖర్ గారిని, వరలక్ష్మి, మునేంద్ర గారిని, అధ్యక్షులు వీళ్ళందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. వారందరికీ కూడా మరి thank you, thank you very much ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము చాలా చేయాలని, మరి పేద పిల్లల వారికి, మరి ఇంజనీరింగ్, బీటెక్ చదివే పిల్లలకు కూడా మేము లాస్ట్ ఇయర్ నేను ఫీజు కడతా వచ్చాము అపెక్స్ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా. శ్రీను, శారద, మరి మా మెంబర్స్, సొసైటీ మెంబర్స్ ఉన్నారు, సుజాత మా ఆధ్వర్యంలో మరి ఇట్లా చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. ఇలాంటివి చాలా చేయాలని, మరి ఇక్కడ తొమ్మిదవ డివిజన్లో ఉన్న మరి తెలుగుదేశం మరి అభ్యర్థులందరూ మాకు సపోర్ట్గా ఉంటారని కూడా మేము ఆశిస్తున్నాము. వచ్చిన మమ్మల్ని ప్రేమించి వచ్చిన వారందరికీ thank you, thank you very much.
ఈరోజు తొమ్మిదవ డివిజన్లోని రాజీవ్ గృహకల్ప నగర ప్రాథమిక పాఠశాలలో అపెక్స్ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ వారు ఇక్కడ చదువుకునే స్కూల్లో చదువుకునే పిల్లలకు బుక్స్ ఇవ్వటం జరిగింది. ఈ అపెక్స్ ఎడ్యుకేషనల్ సొసైటీ వారు కరోనా టైంలో కూడా ప్రజలకు ఎనలేని సేవలు చేసి ఉన్నారు. వీరు పేద పిల్లలకు ఫీజులు కట్టడము, కరోనా టైంలో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూరగాయలు, రైస్ ఇవ్వటము, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఉన్నారు. వీళ్ళ వీళ్ళు ఈ అపెక్స్ సొసైటీ వారు ఈ రోజున మన రాజీవ్ గృహకల్ప కాలనీలోని గవర్నమెంట్ నగర ప్రాథమిక పాఠశాలలో ఒక యాభై మంది పిల్లలకు చదువుకోవడానికి బుక్స్, పెన్స్, పెన్సిళ్ళు ఇవన్నీ ఇచ్చి ఉన్నారు. వారందరికీ కూడా మన తొమ్మిదవ డివిజన్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఆ తొమ్మిదవ డివిజన్ ఆ, ఆ అపెక్స్ ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షురాలు రాయపూడి విజయలక్ష్మి గారికి తొమ్మిదవ డివిజన్ ప్రజలందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. వాళ్ళు ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అపెక్స్ సొసైటీ ద్వారా, వాళ్ళు ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ ఆ అపెక్స్ సొసైటీకి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మా తరపున కూడా మేము తెలియజేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ అపెక్స్ సొసైటీ వారికి ఈ రోజున వారు చేసిన కార్యక్రమానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.